మన యొక్క పూర్వజన్మ పాప దోషాలను మనందరం మార్చుకుని తీరాలి. ఇప్పుడు మాత్రమే కాదు, రాబోయే జన్మకు మనందరం ఒక సుఖభోగాలను ఇన్సూరెన్స్ చేయటం లాంటిదే అది. ఒక వాహనం తీసుకుంటే మనం బీమా చేస్తాం కదా, ఇప్పుడు అన్నీ బీమా చేస్తున్నాం. ఎందుకు అంటే సేఫ్టీ కోసం. అదేవిధంగా మన జీవితానికి ఇన్సూరెన్స్ చేయటమే, అంటే మన జీవితాన్ని ఇన్సూర్ చేయటమే విరాజిత యాగం. ఇప్పుడు మాత్రమే కాదు, రాబోవు జన్మలో మనకొక మంచి బ్రతుకు ఉండటం కోసం. ఇవాళ సండే అంటే రేపు మండే అంతే కదా. ఇప్పుడు ట్యూస్డే, వెన్స్డే ఇలా ఉంటాయి కదా. అంటే వారాలకు అంతం ఎలా అయితే ఉంటుందో, నిజం ఏదైతే ఉంటుందో, మన యొక్క అంటే మనం జీవిస్తున్నటువంటి ఈ జీవితానికి అంతం మరణం ఉంటుంది కదా. జన్మిస్తే మరణం తథ్యం, మరణిస్తే జన్మము తథ్యం.